ఓం శ్రీ మాత్రే నమః. జై దుర్గమ్మ తల్లి. దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ దుర్గమ్మ తల్లి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు దుర్గమ్మ తల్లి అందించే సందేశం ఏమిటి అంటే కనుక, బిడ్డ శుభాకాంక్షలు బిడ్డ, నీకు ఎందుకు చెప్తున్నాను అనేది చివరి వరకు చూడు, నీకు అర్థమవుతుంది. 3 రోజుల్లో నీ తలరాతే మారబోతుంది. ఇకపై అదృష్టమే అదృష్టం. నీ అదృష్టాన్ని ఎవ్వరూ కూడా ఆపలేరు. ఎందుకు అని చెప్పి నువ్వు ఇది పూర్తిగా వింటేనే తెలుస్తుంది. అలా కాకుండా మిస్ చేసుకున్నావు అంటే మాత్రం ఈ అదృష్టం నీ వద్దకు రాకపోవచ్చమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశంతో దుర్గమ్మ తల్లి మన ముందుకు వచ్చింది. మరి సందేశం వినే ముందు తప్పకుండా వీడియోకు లైక్ ఇచ్చి కామెంట్లో జై దుర్గమ్మ తల్లి అని కామెంట్ చేయండి. ఇక ఆలస్యం చేయకుండా మనం దుర్గమ్మ తల్లి యొక్క సందేశం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం బిడ్డ. శుభాకాంక్షలు ఎందుకు చెప్పాను అని చెప్పి నీకు అర్థం కావడం లేదు కదా. 3 రోజుల్లో నీ తలరాత మారబోతుంది అని చెప్పి ఎందుకు మాట్లాడాను అని చెప్పి తెలుసుకోవాలి అని చెప్పి ఆసక్తిగా ఉంది కదా. ఎన్నో కష్టాలను పడుతూ, ఎన్నో బాధలను అనుభవిస్తూ, మనశ్శాంతి లేకుండా ఒకరు మారాలి అని చెప్పి ఎదురు చూస్తూ, అనారోగ్య సమస్యలు తగ్గిపోవాలి అని చెప్పి చాలా వరకు కూడా కోరుకుంటూ, మనసంతా కూడా ఒక రకమైన గందరగోళమైన స్థితిలో నీ యొక్క రోజులు అనేవి దినదిన గండం నూరేళ్ల ఆయుష్లాగా గడుస్తున్నాయి అని చెప్పి నాకు పూర్తిగా తెలుసు. అయితే నీ యొక్క ప్రశ్నలన్నింటికీ, నీ యొక్క బాధలన్నింటికీ కూడా సమాధానం ఇప్పుడు నేను చెప్పే ఈ సందేశంలో దాగి ఉంది. కాబట్టి ఈ సందేశాన్ని జాగ్రత్తగా వినే ప్రయత్నం చెయ్యి, నీకు పూర్తిగా అర్థమవుతుంది. ఈ సందేశంలో ఉండే ఆంతర్యాన్ని గ్రహించాలి అంటే నేను ఒక చిన్న కథని చెప్తాను. ఈ కథలో నీకు పూర్తిగా తెలిసిపోతుంది. అనగనగా ఒక ఊరు, అది కూడా ఒక రకమైన పల్లెటూరు. అంటే మరీ పల్లెటూరు కాదు, అలా అని చెప్పి పెద్ద సిటీ ఏం కాదు. నార్మల్గా అన్ని అవసరాలకు తగినవన్నీ కూడా ఆ ఊర్లో దొరుకుతూ ఉంటాయి. నార్మల్గా ఉంటుందన్నమాట ఆ ఊరు కూడా. అయితే ఆ ఊర్లో ఒక కుటుంబం. ఆ కుటుంబం అంటే చాలా చిన్న కుటుంబం. తల్లి, తండ్రి, ఒక కొడుకు ఉంటారు. తండ్రిది గవర్నమెంట్ జాబ్ అయితే పిల్లవాడికి కూడా గవర్నమెంట్ జాబ్ రావాలి అన్న ఉద్దేశంతో చిన్నప్పటి నుంచి కూడా తండ్రి కలలన్నీ కూడా ఆ బిడ్డ మీద పెట్టుకుని, నా బాబు కూడా గవర్నమెంట్ జాబ్ సంపాదించాలి, చక్కగా గవర్నమెంట్ జీతం అందుకోవాలి, తను హాయిగా సుఖపడి బ్రతకాలి అని చెప్పి అనుకుంటూ ఆ పిల్లవాడిని చక్కగా చదువుకు పంపించి చదివించి మంచిగా ఆ పిల్లవాడిని చూసి తండ్రి కలలు కంటూ ఉంటాడన్నమాట. అయితే ఆ పిల్లవాడు అలాగే సంవత్సరం సంవత్సరం పెరిగి పెరిగి పెద్దవాడు అవుతాడు. ఆ పిల్లడికి దాదాపు 20 సంవత్సరాలు అయితే వచ్చేస్తాయన్నమాట. ఇక 20 సంవత్సరాలు వచ్చిన తర్వాత తను 10th అయిపోతుంది, ఇంటర్ అయిపోతుంది, డిగ్రీ కూడా అయిపోతుంది. గ్రూప్స్కి ప్రిపేర్ అవ్వాలి అని చెప్పి అందరూ కూడా సలహా ఇస్తారు. గవర్నమెంట్ జాబ్ రావాలి అంటే గ్రూప్లో పాస్ అవ్వాలి అని చెప్పి చెప్తారు. అలాగే వాళ్ళ నాన్న చెప్పినట్లుగా అందరూ చెప్పినట్లుగా, అందరూ అంటే ఇక్కడ ఏంటి అంటే కనుక వాళ్ళ నాన్న కూడా గవర్నమెంట్ జాబ్ చేస్తూ ఉంటాడు. కాబట్టి వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళినప్పుడల్లా కూడా వాళ్ళ నాన్నగారి ఫ్రెండ్స్ ఉంటారు కదా, చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా అరే బాబు మీ నాన్న ఈ ఉద్యోగం చేస్తా చాలా మంచి పేరు తెచ్చుకున్నాడు రా, చాలా మంచి సంపాదించాడు, నువ్వు కూడా మీ నాన్నలా గవర్నమెంట్ జాబ్ సంపాదించాలి అని చెప్పి వాళ్ళ స్నేహితులు, నాన్నగారి స్నేహితులు కూడా ఈ అబ్బాయితోటి చెప్పడం అయితే జరిగిందన్నమాట. అయితే ఇక చిన్నప్పటి నుంచి వాళ్ళ అమ్మ కూడా ఇంట్లో అదే, అరే నాన్నకుంది నువ్వేరా నాకున్న దిక్కు, చక్కగా చదువుకో, చక్కగా గవర్నమెంట్ ఉద్యోగం తెచ్చుకుంటే హాయిగా ఉండొచ్చు అని చెప్పి వాళ్ళ అమ్మ కూడా చెప్తే ఇంకా ఈ మాటలు విని విని అబ్బాయికి ఒక రకమైన అసహ్యం అనేది ఏర్పడుతుందన్నమాట. ఎందుకంటే ఇప్పుడు పెద్దవాళ్ళు ఏది చేస్తే, పెద్దవాళ్ళు ఏది చెప్పినా అసలు తప్పు కాదు, నేను అది తప్పు అన్నట్లా పెద్దవాళ్ళ యొక్క కోరికలు ఏవైతే ఉంటాయో అవి పిల్లల మీద రుద్దటం అనేది తప్పు అన్నమాట. అబ్బాయి అదే ఫీల్ అవుతున్నాడు. అక్కడ ఏంటి అంటే కనుక మా నాన్నగారు చేస్తే నేను చెయ్యాలా, నాకంటూ కొన్ని కలలు ఉన్నాయి, నాకంటూ ఒక ఆశ ఉంది, ఇప్పుడు గవర్నమెంట్ జాబ్ అంటే వేరే గవర్నమెంట్ కింద నేను పని చేయాలి, అది తప్పు కాదు, అయినప్పటికీ కూడాను వారు చెప్పింది చేయాలి, వారు చెప్పినవి అన్నీ కూడా ముగించుకోవాలి, ఎప్పుడైతే నెలకు జీతం ఇస్తారో ఆ జీతాన్ని తీసుకోవాలి, ఇలా లైఫ్ని గడపాలి.
వాళ్ళు
నాకు ఈ లైఫ్ నాకు ఇష్టం లేదు, ఎందుకంటే చిన్నప్పటి నుంచి నాన్న నేను చూస్తూ ఉన్నాను, అది పెద్ద చెప్పుకోనని జీతం ఏం కూడా కాదు అని చెప్పి ఆ పిల్లవాడు అట్లా చెప్పి ఫీల్ అయ్యాడు. కానీ వాళ్ళ నాన్నకి కానీ ఈ మాటలు చెప్పేవాడు కాదు. చెప్పకుండా తనలో ఒక రకమైన అంటే ఒక ప్రెస్టేషన్లా పెరిగిపోయిందన్నమాట. చెప్పాలా వద్దా, చెప్తే ఏంటో చెప్పకపోతే ఏంటో అన్నట్లుగా ఏం చేయాలో అర్థం కాక నిర్ణయం తీసుకుంటాడు.
ఒకరోజు ఒక
తీసుకుని వాళ్ళ నాన్న దగ్గరికి వచ్చి చెప్తాడు, నాన్న నేను గ్రూప్స్లో ప్రిపేర్ అవ్వాలి అని చెప్పి అనుకుంటున్నాను కదా, ఈ యొక్క గ్రూప్స్లో నేను మంచిగా సెలెక్ట్ అవ్వాలి అంటే నేను సిటీకి వెళ్ళాలి, సిటీకి వెళ్ళి అక్కడ ట్రైనర్స్ ఉంటారు, ట్రైనర్స్ దగ్గర మంచిగా ఒక సంవత్సరం పాటు నేను ట్రైనింగ్ అయ్యాను అంటే కనుక ఆల్రెడీ ఇక్కడ చెప్పిన ఒక విషయం నేను చెప్పాలా ఏంటి అంటే ఆల్రెడీ గ్రూప్స్లో మంచిగా ఎగ్జామ్ రాసాడు, ఒకసారి ఫెయిల్ అయిపోతాడు. ఫెయిల్ అయిపోతే అంటే సీట్ రాదు, అబ్బాయి గవర్నమెంట్లో సీట్ రాదు. అప్పుడు వాళ్ళ నాన్న చెప్తాడు, ఏం బాధపడకు నాన్న, ఒకసారి పోతేనే తర్వాత వస్తుంది, మళ్ళీ కొంచెం గట్టిగా కష్టపడు, మంచిగా డెఫినెట్గా వస్తుంది అని నాన్న అని చెప్తాడు అన్నమాట. వాళ్ళ నాన్న ఇక సరేనా అని చెప్పి ఇక వాళ్ళ నాన్న కూడా ఇవన్నీ ఆలోచించి, అవునరా అరే ఒకసారి రాసావు నువ్వు రాస్తే ఫెయిల్ అయ్యావు, నీకు ఇప్పటికీ నిజంగా ట్రైనింగ్ అనేది అవసరం, నువ్వు ఇంట్లో ఒక్కడివే కూర్చుని ఎంత ఇదైనా కూడా సరైన ట్రైనింగ్ లేనిదే నువ్వు పాస్ అవ్వలేవు, కాబట్టి నువ్వు ట్రైనింగ్కి వెళ్ళు నాన్న, సంవత్సరం పాటు అంటున్నావు కదా, నీకు డబ్బు అవసరం అవుతుంది కదా అని చెప్పి 60,000 తీసేస్తాడు అతను. గవర్నమెంట్ ఉద్యోగం డబ్బుకి అంత దిగులేమీ ఉండదు, సరే ఉన్న దాంట్లో 60,000 రూపాయలు తీసి తనకి ఇస్తాడన్నమాట. ఇచ్చి సిటీకి పంపిస్తాడు. ఒక సిటీకి వెళ్ళిన తర్వాత ఇటు ఒక ట్రైనర్ అంటే మిస్టర్ రావు అని చెప్పి ఒక ట్రైనింగ్ సెంటర్ అనమాట. అక్కడ ఏంటంటే గ్రూప్స్కి వెళ్ళే పిల్లలకి ట్రైనింగ్ ఇస్తారు. అక్కడ జాయిన్ అయ్యి కొన్ని రోజులు అలా వెళ్తూ మంచిగా ట్రైనింగ్ అవుతూ మంచిగా చూస్తూ కొంతమంది అందరినీ చూస్తూ ఒకరోజు ఏంటి అంటే ఆ ట్రైనర్ యొక్క సార్ ఎవరైతే ఉన్నారంటే ఎవరైతే ఒక సార్ వీళ్ళకి ట్రైనింగ్ ఇస్తారో అతని దగ్గరికి వెళ్ళి డైరెక్ట్గా చెప్పేస్తాడు, సార్ నేను మీతో ఒక మాట చెప్పాలి అనుకుంటున్నాను, మా నాన్నగారిది గవర్నమెంట్ జాబ్, నన్ను కూడా ఇప్పుడు ఈ గ్రూప్స్లో జాయిన్ చేయడానికి కూడా కారణం ఏంటి అంటే నా గవర్నమెంట్ జాబ్ రావాలి అన్న ఉద్దేశంతో నాకేమో ఈ జాబ్ ఇష్టం లేదు.
అబ్బాయి జాయిన్ అయ్యి
మెయిన్లీ గవర్నమెంట్ జాబ్ తప్పు అని చెప్పి నేను అనట్లేదు. కాకపోతే నాకు ఒకరి కింద పనిచేయడం ఇష్టం లేదు.
నాకు నా కాళ్ళ
కాళ్ళ మీద నిలబడడం ఇష్టం, అలా బ్రతకాలి అనుకుంటున్నాను అంటే అప్పుడు ఆయన ఏం చెప్తాడు అంటే, ఎప్పుడు ఏ గురువు అయినా కానీ తన విద్యార్థి బాగుండాలని చెప్పే కదా కోరుకుంటాడు. నిజమే నాన్న, నువ్వు కరెక్ట్గానే ఆలోచిస్తున్నావు. నువ్వు ఇప్పుడు ఏదైతే ఆలోచిస్తున్నావో, నీ మనసుకు ఏదైతే కరెక్ట్ అనుకుంటున్నావో నువ్వు దాన్నే చెయ్యి, అదే ఫాలో అవ్వు. నేను ఇంతమందికి ట్రైనింగ్ ఇస్తూ ఉంటాను. నేను కూడా గవర్నమెంట్ జాబ్ తెచ్చుకోవాలి అంటే తెచ్చుకోగలను, కానీ నాకు ఇష్టం లేదు. నా కింద ఇప్పుడు ఎంతమంది వస్తున్నారు ఫ్రెండ్స్, వీళ్ళందరూ చూసావు కదా, దాదాపుగా 200 మంది పిల్లలకు నేను ట్రైనింగ్ ఇస్తాను. నాకు మంచిగా శాలరీ వస్తుంది. అందుకని నేను గవర్నమెంట్ జాబ్ వైపు అంత ఇంట్రెస్ట్ నేను చూపించలేను. నేను మంచిగా ఇలాగే నాకు లైఫ్ బాగుంది, ఇది నేను తీసుకున్న నిర్ణయం. అలాగే నువ్వు కూడా సరైంది అయితే డెఫినెట్గా నువ్వు సక్సెస్ అవుతావు.
నువ్వు తీసుకున్న నిర్ణయం
నీ పట్టుదల, నీ యొక్క మాట తీరు, నీ ఆలోచన తత్వం ఇదంతా కూడా చూస్తుంటే అంటే గురువుకు తెలిసిపోతుంది. విద్యార్థి యొక్క ప్రవర్తన బట్టి చూస్తూ ఉంటే నాకు నువ్వు ఖచ్చితంగా సక్సెస్ అవుతావు జీవితం అనే నమ్మకం నాకు ఉంది. డెఫినెట్గా నువ్వు ట్రై చేయి నాయనా అని చెప్పి ఆయన కూడా ఇతనికి సలహా ఇస్తాడన్నమాట. ఇక ఆయన కూడా నాకు ఇలా చెప్పేస్తాడు, నేను మంచిగానే ఆలోచిస్తున్నాను, ఇప్పటి వరకు నాకు ఎవరి సపోర్ట్ లేదు, ఎవరిని కూడా నేను చెప్పుకోలేకపోయాను, ఈ సార్తో చెప్పాను, నాకు కొంచెం సపోర్ట్గా ఉంది, ఇప్పుడు బాగుంది, హ్యాపీగా ఉంది నా మనసుకు అనేది సరే అని చెప్పి నడుచుకుంటూ ఏం చేద్దాము, ఏం బిజినెస్ స్టార్ట్ చేద్దాము అనుకుంటే ఇతనికి కడుపులో కొంచెం ఆకలి వేస్తుందన్నమాట. అలా ఆకలి వేస్తుంటే పక్కనే పిజ్జా హట్ ఉంటే పిజ్జా హట్లోకి వెళ్తాడు. వెళ్ళి ఒక పిజ్జా చిన్నది తనకి కడుపుకు సరిపోయింది ఆర్డర్ పెట్టుకుంటాడు. పెట్టుకుని ఆ పిజ్జాని తింటుంటే చాలా టేస్టీగా అనిపించింది. తినేవాళ్ళందరూ కూడా చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉందని చెప్పి అసలు వచ్చిపోయేవాళ్ళు హోటల్ సందు ఖాళీ లేదు, గుంపులు గుంపులుగా వస్తున్నారు, తింటున్నారు. ఆ పక్కన అందులో కూర్చుని డబ్బులు తీసుకుంటున్నాడు. ఇది చాలా బెటర్ అనిపించింది అతనికి. ఆ ఉన్నంతసేపు కూడా అక్కడ ఇది చేసుకుంటే బెటర్ ఏమో అని ఒక ఆలోచన వచ్చేసింది. అప్పటికప్పుడే ఇక వెంటనే ఆ ఓనర్ దగ్గరికి వెళ్ళి, సార్ నేను ఇట్లా మా డాడీ గవర్నమెంట్ జాబు, నేను ఇట్లా గ్రూప్స్లో సిటీలో ట్రైనింగ్ అవ్వడానికి వచ్చాను, నేను ఇక్కడ ఒక సంవత్సరం పాటు ఉంటాను, ఈ సంవత్సరం పాటు నాకు గ్రూప్స్ కోసం అన్నీ చెప్పి ట్రైనింగ్ కోసం అని చెప్పి డబ్బు కావాల్సి ఉంటుంది, ప్రతిదానికి నాన్నని అడగలేను కదా, నేను మీ దగ్గర ఒక పని చెప్పండి నాకు, నేను ఉదయం పూట 9 గంటలకు వెళ్తే సాయంత్రం 4:30 కల్లా వచ్చేస్తాను, నా రూమ్కి నేను 5 గంటలకల్లా మీ దగ్గర నుంచి వర్క్లో జాయిన్ అవుతాను, 5 నుంచి 10:30 11 దాకా ఉంటాను సార్. సరే ఈ అబ్బాయి బాగా మంచిగా ఉన్నాడు, చూడడానికి బాగున్నాడు, చదువుకున్న వాడిలా ఉన్నాడు, ఆల్రెడీ చదువుతున్నాను అని చెప్తున్నాడు, పద్ధతిగా ఉండని చెప్పి సరేనని చెప్పి నెలకి సరే నేను ఒక 10,000 అయితే ఇస్తాను, నీకు ఓకే కదా అని నీకు అంటే సార్ అని ఒప్పుకుంటాడు. ఇతని మనసులో ఉద్దేశం ఏంటో ఆ ఓనర్కు తెలియదు. ఇక సరే అని చెప్పి ఈ అబ్బాయి ఆ ఉద్యోగంలోకి వస్తాడన్నమాట. పొద్దున పూట ట్రైనింగ్కి వెళ్తాడు. అటు దాన్ని మిస్ చేసుకోలేక ఇటు దీన్ని మిస్ చేయట్లా, అటు ట్రైనింగ్ అవుతూనే ఇటు ఈ పిజ్జా హట్లోకి వచ్చి సాయంత్రం పూట పిజ్జా ఎలా తయారు చేయాలి, ఎలా తయారు చేస్తే టేస్టీగా ఉంటుంది, ఆ హోటల్కి వస్తున్న ఆ యొక్క ఇది ఉంటారు కదా, జనం ఉంటారు కదా, వాళ్ళు ఎలా తినటానికి ఇష్టపడుతున్నారు, ఏ ఏ టేస్ట్లు కోరుకుంటున్నారు, ఆ పిజ్జాలో ఎటువంటి ఐటమ్స్ వేస్తే.
వాళ్ళు ఇష్టపడుతున్నారు, వాళ్ళ యొక్క అభిరుచులు ఏంటి, ఇవన్నీ కూడా తెలుసుకోవడం అయితే స్టార్ట్ చేశాడు. ఆ పిజ్జాను కూడా వారి యొక్క టేస్ట్కి తగ్గట్లుగా ఈ అబ్బాయి ఎలా మలచాలి అని చెప్పి తన సొంత టాలెంట్ని కూడా కొంచెం ఉపయోగించాడు. ఇక్కడ అదృష్టం ఏమిటి అంటే అబ్బాయి వచ్చిన 10 రోజుల్లో పిజ్జా హట్కి ఇంకా జనం పెరిగారన్నమాట. ఈ అబ్బాయి ఏంటంటే క్రియేటివిటీగా వచ్చిన వాళ్ళని చక్కగా రిసీవ్ చేసుకోవడం కానీ, అంటే వచ్చిన వాళ్ళని పద్ధతిగా లోపలికి ఆహ్వానించి కూర్చోండి అని చెప్పడం, మీకు ఎలా కావాలి, మాకు ఇక్కడ ఇది స్పెషల్, దీని మీద మీరు చీజ్ వేసుకుని ట్రై చేయండి బాగుంటుంది, దీని మీద మీరు ఈ బటర్ వేసుకుని ట్రై చేయండి, పన్నీర్ పిజ్జా బాగుంటుంది, ఇట్లా రకరకాలుగా ఒక ఎక్స్ప్లెనేషన్ తోటి చెప్తూ ఉంటే ఆ తినే వాళ్ళకి నోరు ఊరిపోయి నాకు అదే కావాలి, నాకు ఇది కావాలి అని చెప్పి చెప్పడం, ఇదంతా కూడా అబ్బాయి వల్ల ఆ యొక్క పిజ్జా హట్కి ఫస్ట్ పాయింట్ అయింది అన్నమాట. ఇలా వచ్చేసరికి జనం కూడా పెరిగారు. పలానా హోటల్లో పిజ్జా అంటే బాగుంటుంది అని చెప్పి మంచిగా జనం రావడం కూడా బాగా ఇదయ్యారన్నమాట. కస్టమర్స్ రావడం కూడా ఇక ఈ విధంగా నడుస్తూ ఉన్న తర్వాత చూస్తూ చూస్తూ ఉండగానే నెల రోజులు అయితే గడిచిపోతుంది. నెల రోజులు గడిచిపోయిన తర్వాత ఇంకా అబ్బాయి ఒకేసారి నాకు ఇప్పుడు టైం అయిపోయింది, 1 మంత్ అయింది, నేను ఇంకా వెళ్ళాలి అనుకుంటున్నాను. ఇప్పుడు చెప్తాడనమాట, నేను కూడా ఇట్లాగే ఒక పిజ్జా హట్ లాగా పెట్టుకోవాలి అనుకుంటున్నాను, మీకు కాంపిటీషన్గా అయితే నేను పెట్టలేనండి, నేను పక్క స్ట్రీట్లో పెట్టుకుంటాను
నేను అంటే ఆ అబ్బాయి అట్లా చెప్తూ ఉంటే అతని వయసులో ఉన్నప్పుడు కూడా ఇదే ఆలోచనలు అనేవి ఆ అబ్బాయిలో కనిపించాయి. బాబు, నువ్వు ఎవరో నాకు తెలియదు, 10 రూపాయల కోసం నిన్ను పెట్టుకున్నాను, నువ్వు ఇక్కడికి వచ్చి పని నేర్చుకుని నీ యొక్క జీవితాన్ని బాగు చేసుకుంటావు అంటే నాకు కూడా సంతోషమే కదా, ఏం పర్లేదు నాన్న, పెట్టుకో, మంచిగా చేసుకో, మంచిగా ఉండు, మంచిగా డెవలప్ అవ్వు, నీలో ఆ కృషి ఉంది, నీలో ఆ పట్టుదల ఉంది, ఎందుకంటే నీ యొక్క మాట తీరు చూశాను, నీ యొక్క పనితీరుని చూశాను, నువ్వు వచ్చిన తర్వాత నా యొక్క షాప్ కూడా కస్టమర్లు పెరిగారు, చక్కగా చేసుకో అని చెప్పి ఇంకా సపోర్ట్ చేసి ఒక 10,000 పంపించాడు అనమాట. ఆల్రెడీ నాన్నగారు ఇచ్చిన 60,000 ఒక 10,000 ఖర్చు అయిపోతాయి కదా, ఇంకా ఇచ్చిన 10,000 కవర్ అయిపోయి ఒక 50,000 అయితే ఉన్నాయన్నమాట. ఈ 50,000కి ఏం చేస్తాడు అంటే ఒక పెద్ద రెస్టారెంట్ తీసుకోవాలి అన్న కానీ అద్దెలే సరిపోతాయి కదా,
అద్దెలు కట్టే అంత ఇది లేదు, కొట్టు తీసుకుందామా అన్నా కానీ కొట్టు తీసుకునే అంత ఇది లేదు అని చెప్పి అనుకుని కొంతమంది అక్కడ సిటీలో చాలామంది కూడా వ్యాన్లో పెట్టి అమ్మడాన్ని చూసి అతను కూడా మంచిగా ఇన్వెస్టర్ అయ్యాడన్నమాట. నేను కూడా ఒక వ్యాన్ తీసుకుంటాను, వ్యాన్ తీసుకుని ఇక్కడ మంచిగా బిజినెస్ సాగుతూ ఉంటాను, ఆ టైంలో స్పాట్కి వెళ్ళిపోతాను, ఈ వ్యాన్ వేసుకుని మంచిగా ఇదవుదాం, అబ్బాయికి తోడు ఇంకొక అబ్బాయిని కూడా పనిలో పెట్టుకుని ఆ యొక్క ఎక్కడైతే ఇప్పుడు కాలేజీ నుంచి వదిలే టైం ఆ కాలేజీ దగ్గరికి వెళ్ళి నుంచోను, ఆ బండిలో లేదంటే కనుక భోజనానికి వచ్చే టైం ఏదైనా ఒక ఆఫీస్ ముందు వెళ్ళి నుంచునో, లేదంటే కనుక ఇంకా 4ంటికి స్నాక్స్ టైంలో ఒక పిల్లల స్కూల్ ముందు వెళ్ళి నుంచునో, ఇట్లా స్పాట్ అంటే ఇప్పుడు బిజినెస్ చేశామంటే చేశామన్నది కాదు కదా ముఖ్యం, అక్కడ స్పాట్ ఎంచుకుని ఆ ఏరియా కూడా ముఖ్యం ఉంటుంది కదా, వచ్చే మనుషుల్ని బట్టి ఆ ఏరియాలో పెడితే ఖచ్చితంగా డెవలప్ అవుతాను ఒక ఇది ఉంటుంది కదా, ఆ ఏరియాకి అక్కడ పెట్టుకున్నాడు అన్నమాట అబ్బాయి.
అని
ఇంకా అక్కడ పెట్టుకుని మంచిగా సాగుతుంది. మంచిగా ఒక 1 ఇయర్ అంటే ఒక నెల రోజులు ట్రైనింగ్ తీసుకుని తర్వాత ఇక పూర్తిగా ఇందులోకి దిగిపోతాడు అబ్బాయి. దిగిపోయి 11 నెలలు, 11 నెలల్లో వాళ్ళ నాన్న ఇంతవరకు అంటే వాళ్ళ నాన్నకు ఉద్యోగం వచ్చిన దగ్గర నుంచి రిటైర్ అయిపోయేలోపు
ఇంకా రిటైర్ అవ్వలేదు. ఒక 50 సంవత్సరాలు వచ్చినంత వరకు ఎంత సంపాదించాడో దాదాపుగా అందులో 10% ఈ అబ్బాయి ఒక్క నెలలోనే, అది కూడా ఒక 20 రోజుల్లోనే సంపాదించేస్తాడన్నమాట. అంటే 20 రోజుల్లో కాదు, ఒక 11 నెలల్లోనే సంపాదించేసాడన్నమాట. సంవత్సరం అయిపోయింది. తర్వాత వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి, నాన్న నేను ఇట్లా ఆ ట్రైనింగ్ తీసుకున్నాను, తీసుకున్నా కూడా నాకు ఏంటో ఇంట్రెస్ట్ లేదు నాన్న, ఇంట్రెస్ట్ లేని పని చేయలేను కదా, నేను ఇట్లా పెట్టుకున్నాను అని చెప్తే వాళ్ళ నాన్న కూడా, లేదు నాన్న నువ్వు ఇప్పుడు ఇలా పెట్టుకుని ఇది అయ్యావంటే నాకు హ్యాపీయే, నువ్వు సక్సెస్ అయ్యావు అంటే నువ్వు నా జీవితంలో ఒక 10 రెట్లు ఇప్పుడే సంపాదించేశావు, నీకు ఎంత ఫ్యూచర్ ఉందో నాకు కళ్ళ ముందు కనిపిస్తుంది.
ఇంకా నీకు
ఇలా కాదు నాన్న, నువ్వు ఇంకాస్త డెవలప్ చేసుకో దీన్ని, ఇంకా 2-3 ఏరియాల్లో కూడా పెట్టు చెప్పి వాళ్ళ నాన్న సలహా ఇస్తాడు. అబ్బాయి ఇంకా హ్యాపీ ఫీల్ అవుతాడు. అలా హ్యాపీ ఫీల్ అయ్యి ఇంకా 4-5 వ్యాన్లు తీసుకుని టేస్ట్ అది ఎట్లా మంచిగా తెలిసిన వాళ్ళని ఎక్స్పర్ట్స్ని తీసుకుని మంచి పనోళ్ళని పెట్టుకుని ఫలానా వివేక్ అబ్బే వీరు వివేక్ అన్నమాట. వివేక పిజ్జా అంటే ఒక సిటీలో ఒక బ్రాండ్ అయిపోయిందనమాట. దాదాపుగా ఒక సంవత్సరంన్నరలో ఒక బ్రాండ్ సంపాదించుకున్నాడు. ఇక దీంతో పాటు ఆన్లైన్లో కూడా ఆర్డర్లు ఇవ్వడం, స్విగ్గీ, జొమాటో ఇవి ఉన్నాయి కదా, వీటన్నింటిలో కూడా పెట్టుకోవడం, ఆ పిజ్జాని అందరూ కూడా ఆర్డర్ చేసుకోవడం.
స్విగ్గీ,
అంతేకాకుండా ఇప్పుడు పబ్లిసిటీ అంటే చాలామంది కూడా ఇన్స్టాగ్రామ్ రీల్స్లో కష్టపడి పైకి వచ్చారు. ఆ రీల్స్ చూసి అరే నేను ఆ సిటీకి వెళ్తే ఖచ్చితంగా విజయ్ పిజ్జా తినాల్సిందేరా అని చెప్పి ఒక ఇది తెచ్చుకున్నాడు అన్నమాట. అబ్బాయి అంత పేరు సంపాదించుకున్నాడు అన్నమాట. ఇటు ప్రీ ప్రమోషన్స్ ఎక్కువైపోయి ఊర్లో వాళ్ళందరూ చెప్పుకోవడం, ఇటు జొమాటో స్విగ్గీల్లో ఆర్డర్లు పెట్టుకోవడం, అసలు ఆ అబ్బాయి నెలకు వచ్చేసరికి చెప్పలేని ధనం వస్తుందన్నమాట. వాళ్ళ అమ్మ నాన్న చాలా సంతోషంగా ఫీల్ అయ్యారు. దాదాపుగా వాళ్ళ యొక్క శాలరీ ఆయనకి నెలకి చాలా తక్కువ వస్తుందన్నమాట. వాళ్ళ నాన్న గవర్నమెంట్ జాబు కానీ చాలా తక్కువ వస్తుంది. కానీ ఈ అబ్బాయి మాత్రం చాలా అది చూసి చాలా సంతోషపడిపోతారన్నమాట. వాళ్ళ అబ్బాయి ఆలోచనకు కానీ తెలివితేటలకు కానీ చాలా సంతోషపడిపోతారు. ఇక్కడితో కథ ముగుస్తుంది. ఈ కథ ద్వారా దుర్గమ్మ తల్లి చెప్పాలి అనుకుంటుంది ఏంటి అంటే కనుక, తల్లి నీకు ఇప్పుడు శుభాకాంక్షలు ఎందుకు చెప్పాను అనేది తెలిసిపోయి ఉంటుంది. ఎందుకు అంటే కనుక మనిషి జీవితాన్ని మార్చుకునే శక్తి మనిషిలోనే ఉంటుంది. ఆ యొక్క ఆలోచన విధానంలో ఉంటుంది. ఆ యొక్క తెలివితేటలను బట్టి ఉంటుంది. నీ యొక్క తెలివితేటలను నీ యొక్క ఆలోచన విధానాన్ని మార్చుకుంటే ఇక్కడ చదువుతో సంబంధం లేదు, ఉద్యోగం రాలేదు అనే బెంగ కూడా ఉండదు. అంతేకాకుండా డబ్బును సంపాదించుకోవడానికి ఎన్నో మార్గాలు అనేవి భూమి మీద ఉన్నాయి. నీలో పట్టుదల ఉండాలి, చెయ్యాలి అనే తపన, ఆసక్తి ఉండాలి. ఇవి ఉంటే నీ జీవితం అంతా కూడా ఆనందమయంగా ధనంతో నిండిపోతుంది. ఎక్కడైతే ధనం ఉంటుందో అక్కడ ఆనందం ఉంటుంది. ఆనందం ఉన్న చోట సంతోషం ఉంటుంది, ఆరోగ్యం ఉంటుంది, ఐశ్వర్యం కూడా ఉంటుంది. కాబట్టి నీ యొక్క తలరాతను మార్చుకోవడానికి నేను నీకు 3 రోజులు సమయాన్ని ఇస్తున్నాను. ఈ 3 రోజుల్లో నువ్వు తీసుకునే నిర్ణయం ఏదైతే ఉంటుందో నీ యొక్క తలరాతను మార్చుకోవడానికి ఆ నిర్ణయానికి వెన్నంటే నేనుండి నా శక్తిని అందిస్తాను. నీకు ఇంతకంటే అదృష్టం ఏముంటుంది చెప్పు. కాబట్టి నా శక్తి నీకు తోడై ఉండాలి అని అంటే నా యొక్క తలరాతను మార్చుకునే శక్తి నీ యొక్క ఆలోచనతోటి పెంచుకుని జీవితాన్ని ఆనందమయంగా ఆనందంగా మార్చుకునే ప్రయత్నం చేస్తే ఇప్పటి వరకు ఎవరైతే నిన్ను వేలెత్తి చూపించారో, నిన్ను చిన్నచూపు చూశారో, ఎవరైతే నిన్ను తక్కువగా చూసి మాట్లాడారో, హేళన చేశారో వారికి చెప్పు, దెబ్బ కొట్టినట్లుగా నీ యొక్క విజయం ఉండాలి. నీలో ఆ కసి, ఆ పట్టుదల పెరగాలి బిడ్డ. ఇదే నా కోరిక. అప్పుడు నిజమైన ఆనందం మొదలవుతుంది అని చెప్పి ఈరోజు దుర్గమ్మ తల్లి మనకి చాలా చక్కటి కథని, ముఖ్యంగా మన యొక్క ఆలోచన విధానం, అక్కడ విజయ్ ఆలోచన విధానం ఎంత తెలివిగా ఉంది. ఇప్పుడు అబ్బాయికి చదువుతో అంటే లెక్కలు అవి చూసుకోవడానికి చదువు అవసరం అవుతుంది. కానీ పిజ్జా హట్లో ఎవరైనా పెట్టుకోవచ్చు, మంచిగా చేసుకోవచ్చు. ఒక పిజ్జా హట్ అనే కాదు, ఏదైనా కానీ ఇడ్లీలైనా టిఫిన్ అయినా ఏదైనా కానీ మనిషి మారాలంటే వారి యొక్క శక్తిని బట్టి, వారి యొక్క ఆలోచన విధానాన్ని బట్టి, వారి యొక్క ఇష్టమైన పనిని ఎంచుకుంటే ఈరోజు ఇడ్లీలు వేసేవారు కూడా నెలకు 1,00,000 రూపాయలు సంపాదిస్తున్నారు. కాబట్టి నీ యొక్క ఆలోచన విధానంలోనే నీ తెలివితేటలు ఉంటాయి, నీ యొక్క అదృష్టం ఉంటుంది, నీ యొక్క తలరాత మార్చే శక్తి ఉంటుంది. కాబట్టి నువ్వు నీ ఆలోచన విధానాన్ని మార్చుకో. ఎప్పుడూ కూడా ఇలా బాధపడుతూ ఏడుస్తూ కూర్చుంటే విజయం రాదు అని చెప్పి చాలా చక్కటి సందేశాన్ని అందించింది. ఈ సందేశంలో మనం అర్థం చేసుకోవాలి కానీ చాలా పెద్ద ఆంతర్యం ఉంది.
మరి దుర్గమ్మ తల్లి ఎందుకు చెప్పింది అని చెప్పి అనుకుంటున్నాను. మరి అర్థమైంది, నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరి రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా దుర్గమ్మ తల్లి యొక్క ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినోభవంతు. జై దుర్గమ్మ తల్లి.